కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలం అన్నారం గ్రామంలో సర్పంచ్ ఎన్నికల ప్రచారం వేడిగా కొనసాగుతుంది. అభ్యర్థి బొట్లు స్వరూప కిషన్ మీడియాతో మాట్లాడుతూ గ్రామాన్ని సమగ్రంగా అభివృద్ధి చేయడానికి తాను ముందుకొచ్చానని, మహిళల సాధికారత, సుపరిపాలన, శుభ్రమైన గ్రామ నిర్మాణం కోసం కృషి చేస్తానని చెప్పారు. కత్తెర గుర్తుకు మీ అమూల్య ఓటును వేసి భారీ మెజార్టీతో గెలిపించండి అంటూ ప్రజలను అభ్యర్థించారు.
నన్ను సర్పంచ్, మేము అన్నారం గ్రామ పంచాయతీ. మరి ఈరోజు సర్పంచ్గా కత్తెర గుర్తు రావడం జరిగింది. మరి ఇదే విధంగా ప్రజల దీవెన, ప్రజల కోరిక మేరకే నన్ను గ్రామ పంచాయతీగా సర్పంచ్గా రావడం నాకు ఎంతో గౌరవకరం. అంత గతంలో జనరల్ ఎంపీటీసీ గెలిచిన అది ప్రజల దీవెనే. ప్రజల దీవెన ప్రకారంగా 1,19,00,000 రూపాయలు తీసుకొచ్చి మరి సీసీ రోడ్లు చేయడం జరిగింది. మరి ఇప్పుడు గత 5 ఏళ్లలో సర్పంచ్ కూడా గెలిపించారు నన్ను ప్రజలు. ప్రజలే నా దేవుళ్ళు. ప్రజలు నన్ను కానీ శ్మశాన వాటిక డెవలప్మెంట్ కానీ, మరి భవన్ల కట్ట మంచి కట్ట నడవని విధ లేని పరిస్థితిలో నేను చాలా చక్కగా అప్పుడు ఆ కాలంలో చేయడం జరిగింది. ఇన్ని రకాలుగా మరి ఈ ఆశీస్సులతో ప్రజలు నన్ను ఆ కడుపులో పెట్టుకొని ఈ ఒక సర్పంచ్ కూడా చేసిన ఒక అతను కూడా మరి అలా అన్నదమ్ములకు కొట్లాడ పెట్టించి కూడా మరి జైలపాలు చేయడం జరిగింది. మరి అట్లాంటి అవినీతి చేసే వాళ్ళను కూడా పక్కకు తొలగించి మరి నీతి నిజాయితీగా ఉన్న మరి మే బొట్ల స్వరూప కిషన్ అనే వ్యక్తులం మీ ముందుండి మీ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మీరు విజయవంతం చేసినందుకు మరి గెలిపిస్తారని మిమ్మల్ని మనసు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.